Hey hello guys, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి సన్ స్క్రీన్ గురించి. సో సన్ స్క్రీన్ ఎండాకాలమే వాడచ్చా, అన్ని కాలాల్లో వాడాలా అని నాలాగే చాలా మందికి డౌట్స్ ఉంటాయి. సో అన్ని కాలాల్లో వాడచ్చు సన్ స్క్రీన్, కానీ సమ్మర్లో నాకైతే చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎండలు ఫుల్గా ఉంటాయి, డస్ట్ కూడా ఫుల్గా ఉంటుంది. సో మనం బయట తిరిగినప్పుడు ఫేస్ అంతా ట్యాన్ అయిపోతుంది, ఫేస్ కూడా డల్ అయిపోతుంది. సో సమ్మర్లో నాకైతే ఎక్కువ యూజ్ అనిపిస్తుంది. సో మనం బయటికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మంచిగా ఫేస్కి సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు ఎందుకన్నానంటే అది ఫేస్ మొత్తం మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలామంది సన్ స్క్రీన్ ఏం చేస్తారు, ఫేస్ పైన పెడితే రుద్దేస్తూ ఉంటారు. సో సన్ స్క్రీన్ ఎప్పుడు అలా అప్లై చేయకూడదు. జస్ట్ ఫేస్ పైన పెట్టేసి ఇలా ట్యాప్ చేస్తే స్కిన్ అయితే మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. సన్ నుండి ప్రొటెక్షన్ ఇస్తుంది, డస్ట్ నుండి కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. చాలామంది ఫేస్ ఒకదాన్నే పట్టించుకుంటారు, సో నెక్ని ఎవరు పట్టించుకుంటారు? నెక్ కూడా మన బాడీలోనే ఉంది కదా, నెక్ కూడా మంచిగా సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి. చూడండి వాడిన తర్వాత రిజల్ట్. ఇంకా మేకప్ అవసరం లేదనిపిస్తుంది కదా, జస్ట్ కాటుక అండ్ బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇది ఒకటి క్యారీ చేస్తే సరిపోతుంది కదా సమ్మర్లో మనం ఎక్కడికి వెళ్ళినా. నాకైతే అదే అనిపిస్తుంది. నేనైతే 24/7 ఇదే యూజ్ చేస్తాను. అసలు ఎండాకాలం అని కాదు, అన్ని కాలాల్లో నేను ఇదే యూజ్ చేస్తాను. ఫేర్ అండ్ లవ్లీ అదంతా వేస్ట్, ఇది ఒకటి ఉంటే చాలా సింపుల్గా నా ఫీలింగ్ అయితే అది. సో మీరేమంటారు, మేకప్ అవసరం అంటారా? సో సమ్మర్లో అయితే పక్కాగా యూజ్ చేస్తే మంచిదని నా ఫీలింగ్. సో అన్ని కాలాల్లో కూడా వాడచ్చు, కానీ సమ్మర్లో చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో మీకు నచ్చితే మీరు కూడా వాడండి. నేనైతే లోటస్ బ్రాండ్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వాడుతున్నా, SPF 20 వాడుతున్నాను. 50 వరకు కూడా వాడచ్చు అంట ఇండియాలో. సో నాకు ఈ మధ్య తెలిసింది. సో మీకు నచ్చితే మీరు వాడండి. నాకైతే ఇది నచ్చింది కాబట్టి నేను ఇది వాడుతున్నాను. ఓకే, నా వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.